హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు సరదాగా మా మనవరాలు నన్ను సూపర్ మార్కెట్ తీసుకెళ్తే తను ఏమేమి బాస్కెట్లో నింపిందో చూడండి. తను అన్నీ వేసి నింపేయడం, మేము తను ముందుకెళ్ళాక అన్నీ తీసి పక్కన పెట్టేసుకోవడం.
హాయ్ Reha,
చూడండి మీరే.
హాయ్ చెప్పు. నాకెళ్ళి చూసి చెప్పు. మితి వస్తుంది. ఉందాము. ఓకే, ఇదొకటి.
నువ్వు తీసుకోదు, నువ్వు తీసుకోదు,
ఇది ఉందిమా.
నువ్వు
ఏం తీసుకున్నా?
చూడు.
ఏంటిది?
Pink colour,
ఏ చూపి, ఏంటిది?
pink colour.
Pink కలరా?
అమ్మా, ఇది ఇది వేరే.
అది కావాలా? సరే, ఏ పెట్టేసే. ఒకటి తీసుకో.
ఇది వేరే.
ఇది తీసుకుందామా?
అది కూడా పెట్టు. అది కూడా. ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంకా చాలు, ఇంకొద్దులేనన్నా. సరే, ఇంక చాలు, ఇంక చాలు, వద్దు మా, చాలు ఇంకా.
ఇది ఇది పూస అందరు పూస చేస్తుంది.
Okay.
Baby, you want all this? I already have those.
ఎన్ని వేసావు Reha నువ్వు?
Don't open everything, ma.
ఆడ బిల్లు అయిపోద్దాంలే. పెద్ద పెద్ద బాక్స్ మనం ఏమన్నా.